హాయ్ అండి, ఇవాళ కలిగిన్ని పట్టుకొచ్చాను. బూందీ చేస్తున్నానండి, కారం బూందీ. పిల్లలకి లంచ్ బాక్స్లకి స్నాక్స్ పెట్టాలని, బయట ఫుడ్ ఏం పెట్టకూడదని అన్నారు. ఓన్లీ ఫ్రూట్స్ ఇంట్లో పెట్టమన్నారు. అందుకనేసి పిల్లలకనేసి నేను చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూసేసేయండి. ఇదేనండి, స్టవ్ బంద్ చేస్తున్నాను. అందుకనేసి ఇవాళ ఈ కప్పుతో 2 కప్పులు శనగపిండి తీసుకుంటానండి. చూసేసేయండి. ఇదిగోనండి, నేనైతే జల్లించుకున్నానండి. జల్లించుకుని బాక్స్లో పోసి పెట్టుకుంటాను. నేనైతే ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నాను. 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల బియ్యపిండి తీసుకోవాలండి. సారీ, రెండు స్పూన్లు బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి అండి ఇది. కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. సాల్ట్ మళ్ళీ కూడా వేసుకుంటాం కాబట్టి నేను 1 స్పూన్ వేసాను. సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒకసారి తీయాలి. నాకు ఊరి దగ్గర మా అత్తయ్య చేస్తుంది, అలా చూసాను. మరి కడప కదండి, ఎందుకు పిండి వంటలు బాగా చేస్తారు అక్కడ. ఇలా అంతా కలుపుకోవాలి. అంటే విస్కర్తో బాగా రాదు, నేను చేత్తోనే కలిపాను. ఇలా కలుపుకొని పక్కన కడాయి పెట్టుకోవాలి. వచ్చింది ఇది లడ్డూకు చేసేకి. ఇది పెద్దగా ఉంది, అందుకనేసి ఇది వద్దు, ఇది దీంతో చేద్దాము. ఆడైతే కట్లు పొయ్యి మీద పెద్దగా మామిడి చెట్టు కింద కట్లు పొయ్యి వేస్తుంది మా అత్తయ్య. మంచిగా వస్తుందండి. ఆడ కూర్చొని చిన్న చిన్న టీపాలు వేసుకొని కూర్చొని చేసుకుంటాం మేమైతేను. ఇలా చాలా ఈజీ అండి ఈ బూందీను. ఇలా పక్కన పెట్టేసి చేంజ్ వచ్చింది చూడండి. ఇప్పుడు తీసేసుకోవాలి. సౌండ్ వస్తుంది చూడండి. చిన్న చిన్నగా వచ్చాయి, చక్కగా బాగుంటాయండి ఇవి. నాకైతే చాలా ఇష్టము. అన్నీ ఇలా తీసేసుకోవాలి. నాకైతే పెద్దది లేదు కదా, అక్కడ పల్లెల్లో అయితే పెద్దగా ఉంటాయి, అందుకని పెద్దగా తీసిచ్చింది అత్తయ్య. అన్నీ తీసేసుకున్నాక ఇలా ఈ కలర్ రావాలండి బూందీ. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత వేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టార్ట్. ఇలా ఇలా వేసుకుని ఇలా పెద్ద గరిటె అయితే బాగుంటుందండి. పడతాయి, ఎంత కావాలో అంతే వేసుకోవాలి.
ఒక హాఫ్ కేజీ అయితే గిన శనగపిండి చాలా వస్తాయండి. బయట కొనేదానికంటే ఇలా ఇంట్లో మనం చేసి పిల్లలకు పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. మనకు హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలర్ షేడ్ అయిపోయినాయి చూడు. ఇప్పుడు తీసేసుకోవాలి మనం. ఇది పెద్దదానిలో అయితే ఇలాంటి పెద్దది వేసి తీసేస్తారు. అందుకనేసి నాకు ఇలా కొనిచ్చింది మా అత్తయ్య. ఇది తీయడానికేమి ఇది రాదు, అది పెద్ద కడాయి అయితే అలా అవుతుంది. అన్నీ ఇలా తీసేసేసుకోవాలి. అన్నీ ఇలా తీసి కొంచెం సేపు కష్టపడినా అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అన్నీ ఇలా వేసుకోవాలి. ఇదేనండి 2 కప్పులు శనగపిండికి నాకైతే ఒక హాఫ్ కిలో, కిలో దాకా వచ్చేయలేండి. బాగా 1 కిలో బూందీ వచ్చిందండి. చక్కగా కొద్దిసేపు కష్టపడ్డామంటే పిల్లలకి మంచి స్నాక్స్ ఇవ్వగలము. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.